నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 మే 1వ తేదీ నుంచి గురుగ్రహ ఒక మార్పు అనేది జరగబోతున్నది. ఈ ఒక గురుగ్రహ మార్పు వలన ద్వాదశ రాశి లేదా ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ ఒక గురుగ్రహ ఒక మార్పు వలన ఎలాంటి ఒక సిచ్యుయేషన్స్ వాళ్ళకి ఎలాంటి ఫలితాలు అందబోతున్నాయి అనేది చూసుకుందాం. దానికన్నా ముందు ఇక్కడ గురుగ్రహము 2023వ సంవత్సరంలో మేషరాశిలో సంచారాన్ని చేశారు. ఈ 2023వ సంవత్సరంలో గురుగ్రహ ఒక మేషరాశి సంచారం ఏదైతే ఉందో, ఈ ఒక మేషరాశి సంచారం చేసేటప్పుడు గురువు ప్రతి ఒక్క జీవికి కూడా అంత పూర్తిగా శుభ ఫలితాలు ఇవ్వలేకపోయారు. ఎందుకు అంటే ఈ ఒక గురువు రాహుతో కలవడము, పైగా శని దృష్టి గురువు మీద ఉండడము. గురువు అంటే ఈ యొక్క శని గ్రహము కుంభంలో కూర్చొని తన ఒక తృతీయ దృష్టితో మేషాన్ని ఎప్పుడైతే చూశారో అక్కడే గురువు ఉండడము, అక్కడే రాహు ఉండడము, కొన్ని రాజకీయ విషయంలో అనుకోని చేంజెస్ మనం చూసాము. తర్వాత అనుకోని ఒక ప్రమాదాలు చూసాము. అయితే అంటే గురువు ఇచ్చే ఫలితాలు ఆయన ఇవ్వలేకపోయాడు. ఆయన ఒక్కడే ఉన్నప్పుడు ఆయన పూర్తిగా ఇచ్చే ఫలితాలు బాగుంటాయి. ఆయన ఎప్పుడూ చెడు గ్రహాల ఒక కలయిక, చెడు గ్రహాల దృష్టి ఉన్నప్పుడు ఆయన ఆ ఫలితాలను ఎక్కువగా ఇవ్వలేకపోతాడు. అయితే ఈ ఒక 2024 మే 1వ తేదీ నుంచి 2025 మే 15వ తేదీ వరకు కూడా గురువు వృషభంలో సంచారం చేసేటప్పుడు ఏ గ్రహాల యొక్క డిస్టర్బెన్స్ అనేది ఉండదు. రాహు శని గ్రహ దృష్టి అయితే అస్సలు ఉండదు. అంటే ఈ ఒక సమయంలో కొద్దిగా గురువు ఫ్రీగా ఉంటాడు అని అర్థం. మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అయినా ఇక్కడ ఈ ఒక వృషభ రాశి అనేది శుక్రుడి యొక్క ఇల్లు అవుతుంది. అయినప్పటికీ ఈ యొక్క శుక్రుడు ఇంట్లో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అంటే కృతికా నక్షత్రం, రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రం. సూర్య, చంద్ర, కుజుల ఒక నక్షత్రమే ఉంటుంది కాబట్టి ఈ నక్షత్రాల మీదే గురుగ్రహ ఒక ప్రయాణం సాగుతుంది. కాబట్టి పెద్దగా మనకి శుక్రుడి ఇంట్లో ఉన్నప్పటికీ గురువు మనకి అందరికీ మంచి ఫలితాలే ఇస్తారు అని మనం చెప్పుకోవచ్చు.
కాలపురుష చక్రం నుంచి మనం ఫస్ట్ భౌగోళికంగా చూసుకుందాం. అంటే మనందరికీ ఎలా ఉంటుంది గురుగ్రహ మార్పు? ద్వాదశ రాశుల వాళ్ళకి అంటే ఇండివిజువల్గా రాశులు వస్తాయి. బట్ మనకి గ్రూప్లో మన సామూహికంగా ఎలా ఉంటుంది, ఒక భౌగోళికంగా ఎలా ఉంటుందని చూసుకున్నట్లు కనుకైతే కాలపురుష చక్రం నుంచి గురుగ్రహం ఎన్నో రాశిలో సంచారం చేస్తున్నారు. కాలపురుష చక్రం అంటే ఏంటి? ఈ ఒక ద్వాదశ రాశిలలో మొట్టమొదటి రాశి ఏది? మేషరాశి. రెండవ రాశి వృషభ రాశి. అలాంటి రెండవ రాశిలో గురుగ్రహ యొక్క సంచారం ఏదైతే ఉందో, ఈ ఒక రెండవ రాశి అంటే ఏంటి? రెండవ స్థానానికి సంబంధించినది మొట్టమొదటిగా మనం ఏం చేసుకోవచ్చు? Food industries, food business. ఈ యొక్క ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా చక్కని ఫలితాలు అందుకోబోతున్నారు. మంచి లబ్ధి అనేది ఉంటుంది. ఫుడ్ ఇండస్ట్రీస్ అనేది డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. మనకి ద్వితీయ స్థానం అంటే ఏంటి? ఫైనాన్షియల్ సెక్టర్స్, ఆర్థిక విషయంలో కొన్ని అభివృద్ధి మనము చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ యొక్క ద్వితీయ స్థానం అంటే ఏంటి? మార్కెటింగ్ అంటే మాట్లాడేది. ద్వితీయ స్థానం అంటే మాటలు. ఈ యొక్క కమ్యూనికేషన్ ఫీల్డ్లో ఎవరైతే పనిచేస్తున్నారో మార్కెటింగ్ సెక్టర్ కావచ్చు, తర్వాత ఈ యొక్క టీచింగ్ సెక్టర్స్లో పనిచేసే వాళ్ళకి, సో వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకేముంటుంది ద్వితీయ స్థానం అంటే? ద్వితీయం అంటే ఏంటి? మన ఫేషియల్ అట్రాక్షన్, ఫేస్కి సంబంధించిన విషయం. ఫేస్ అట్రాక్షన్ అంటే ఏంటి? బ్యూటీ పార్లర్స్, కాస్మెటిక్స్, సో ఇవన్నీ ఏదైతే బిజినెస్ చేస్తున్నారో సో వీళ్ళందరికీ కూడా చాలా మంచి ఫలితాలు అందుకుంటారని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకొకటి, వృషభంలో గురువు గారు కూర్చొని తన యొక్క పంచమ దృష్టితో కన్యారాశిని చూస్తున్నారు, తన ఒక సప్తమ దృష్టితో వృశ్చికాన్ని చూస్తున్నారు, తన ఒక నవమ దృష్టితో మకరాన్ని చూస్తున్నారు. అంటే మీ యొక్క జన్మజాతకంలో కన్యారాశిలో లేదా వృశ్చిక రాశిలో లేదా మకర రాశిలో గనక ఏదైనా గ్రహాలు ఉన్నప్పుడు ఆ ఒక్క గ్రహాల దశ నడుస్తూ ఉన్నట్లు గనక అయితే ఈ యొక్క గురువు గారి దృష్టి ఉంటుంది కాబట్టి సో ఇంకా మంచి ఫలితాలు అందుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇది మనం గుర్తించుకోవాలి. మన దశాభుక్తులు మనం చూసుకున్నప్పుడు గురువు వచ్చినప్పుడు ఆ ఒక దశానాథుడి మీద దృష్టి ఏర్పడినప్పుడు ఆ ఒక దశ ఏమైనా ఇబ్బంది పెట్టినట్లు కనుకైతే గురు దృష్టి పడుతుంది కాబట్టి ఆ ఇబ్బందుల నుంచి బయటపడతామని చెప్పుకోవచ్చు. సరే, ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క గురుగ్రహ ఒక మార్పు వృషభంలో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఎలా ఉంటుందో మనము ఒక్కొక్క రాశిగా చూసుకుంటూ వెళ్దాం. మొదటిగా మేషరాశి లేదా మేష లగ్నం వాళ్ళకి ఈ యొక్క గురుగ్రహ ఒక మార్పిడి ఎలాంటి ఫలితాలని ఇస్తుంది అని చూసుకుందాం.
ఇక్కడ మేషరాశి లేదా మేష లగ్నం వాళ్ళకి గురువు ద్వితీయ స్థానంలో సంచారాన్ని చేయబోతున్నారు. ఈ యొక్క గురువు అంటే ఎక్స్పాన్షన్ ప్లానెట్. ఏది ఇచ్చినా కూడా దాన్ని ఆపడం అనేది ఉండదు. అంటే ఇచ్చుకుంటూ పోవడమే. అది రోగం ఇచ్చినా రోగం ఇచ్చుకుంటూ పోతూ ఉంటాడు, డబ్బు ఇచ్చినా డబ్బు ఇచ్చుకుంటూ పోతూ ఉంటాడు. సో ఇలా నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను. అంటే ఎక్స్పాన్షన్ ప్లానెట్. ఈ యొక్క ద్వితీయ స్థానంలో గురుగ్రహ ఒక సంచారం ఏదైతే ఉందో ఈ మేషరాశి లేదా మేషలగ్నం వాళ్ళకి నవమాధిపతి అయ్యి వ్యయాధిపతి అయ్యి ద్వితీయ స్థానంలో సంచారాన్ని చేయబోతున్నారు. ఈ మేషరాశి లేదా మేష లగ్నం వాళ్ళకి చూడండి, ద్వితీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు కృతికా నక్షత్రం, రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రం అంటే సూర్య చంద్ర కుజుల నక్షత్రంలో మేషరాశి లేదా మేషలగ్నానికి మూడు గ్రహాలు కూడా అంటే సూర్య చంద్ర కుజులు యోగకారకులే. అంటే యోగకారకుల నక్షత్రం మీదే ప్రయాణం చేస్తున్నారు గురువు గారు. అంటే ఇక్కడ ఏమవుతుంది, పంచమాధిపతి కృతికా నక్షత్రానికి సూర్యుడు అధిపతి పంచమాధిపతి అవుతాడు. కృతికా నక్షత్రంలో చతుర్థాధిపతి చంద్రుడి నక్షత్రంలో, రాశ్యాధిపతి కుజ నక్షత్రంలో. ద్వితీయ స్థానంలో ఎప్పుడైతే సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారో ఆర్థికంగా చాలా లబ్ధి అనేది ఉంటుంది. ఆకస్మికంగా లబ్ధి పొందుకోవడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులైతే ఏదైతే మీరు నష్టపోతూ వస్తున్నారో, ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారో ఆర్థికంగా, తర్వాత కుటుంబ పరంగా, తర్వాత సామాజిక పరంగా, ఇవన్నీ కూడా సడన్ చేంజెస్, ఆకస్మికంగా లబ్ధి అనేది, ఆకస్మికంగా కుటుంబంలో మీ యొక్క మాట అనేది నచ్చడము, మీ యొక్క కుటుంబంలో మిమ్మల్ని గుర్తించడము, మీ యొక్క కీర్తి గౌరవానికి పాత్రలు అవ్వడానికి అవకాశాలు ఉంటుంది. మీరు అంటే రెస్పెక్ట్ పెరుగుతుంది సమాజంలో. తర్వాత మీ యొక్క మాటలు ఇతరులకి నచ్చే విధంగానే ఉంటాయి. అంటే ద్వితీయ స్థానం అంటే మన మాటలు, అంటే మీ యొక్క మాటలు వేరే వాళ్ళకి అట్రాక్టివ్గా ఉండడానికి అవకాశాలు ఉంటుంది. మీ యొక్క మాటలు వేరే వాళ్ళకి నచ్చుతాయి. ద్వితీయ స్థానం అంటే ఫుడ్ ఇండస్ట్రీస్, అంటే బాగా మంచి మంచి భోజనాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది ఏమంటే, ఈ యొక్క చంద్రుడు గనక వృశ్చికంలో కావచ్చు లేదా మకరంలో కావచ్చు, ఇలా ఉన్నప్పుడు ఈ యొక్క సమయంలో మేషరాశి లేదా మేషలగ్నం వాళ్ళకి ఇంటి కళ అనేది నెరవేరుతుంది. మీ యొక్క జన్మజాతకంలో చూసుకోండి, మీది గనక మేషలగ్నం అయ్యి లేదా మేషరాశి అయ్యి ఇక్కడ వృశ్చికంలో కావచ్చు మకరంలో కావచ్చు చంద్రుడు గనక ఉన్నట్లు కనుకైతే ఇంటికి సంబంధించిన కళ నెరవేరడం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఆ ఒక దశాభుక్తి కనుక నడుస్తూ ఉన్నప్పుడు ఇంకా మీకు చాలా లబ్ధి అనేది ఉంటుంది.
తర్వాత ఈ యొక్క నవమ దృష్టితో మకరాన్ని కూడా చూస్తూ ఉంటాడు. మేషరాశి నుంచి దశమ స్థానం. వృత్తి రంగంలో ఎదుగుదల అనేది ఉంటుంది. పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ అంటే కాంట్రాక్టులు మీకు రావడము. తర్వాత ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేసుకున్నట్లయితే ఆశించిన ఉద్యోగాలు లభించడము. తర్వాత ఈ యొక్క కుటుంబంలో వేడుకలు లాంటివి జరగడము, ప్రయాణాలు చేసుకోవడము, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే సడన్ చేంజెస్. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మేషరాశి నుంచి గురువు దృష్టి 6వ స్థానము, అష్టమ స్థానము, లాభస్థానం మీద, దశమ స్థానం మీద పడుతూ ఉంది. 6వ స్థానము ఇక్కడ మనకి 6వ స్థానాన్ని చూసేటప్పటికి 6వ స్థానంలో కేతు గ్రహం ఉంటుంది. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ దాని నుంచి బయటపడతారు. తర్వాత వృశ్చికాన్ని చూస్తూ ఉన్నాడు, అష్టమ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. ఆకస్మికంగా లబ్ధి అనేది, ఆకస్మికంగా మీ యొక్క పేరు ప్రఖ్యాతులు పెరగడం లాంటివి కూడా కనిపించడానికి అవకాశం ఉంటుంది. అయితే వ్యయాధిపతి కూడా అవుతాడు కాబట్టి దేహానికి శ్రమ అనేది, బ్యాక్ పెయిన్ లాంటివి, మోకాలు నొప్పులు లాంటివి, ఆయాసం లాంటివి కూడా ఇక్కడ వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత మనకి దశమాన్ని చూస్తూ ఉంటాడు. పోటీ రంగంలో పనిచేసే వాళ్ళకి, పోటీ రంగ అంటే ఎవరైనా ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నప్పుడు, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే వాటిలో విన్ అవ్వడానికి, మీరు గెలవడానికి ఇక్కడ అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అంటే మొత్తానికి మేషరాశి వాళ్ళకి పాజిటివ్గా ఉండబోతుంది. గురువు గారి యొక్క మార్పు అనేది మీకు పాజిటివ్నెస్ ఇస్తుంది. ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఎక్స్పాన్షన్, కుటుంబంలో ఎక్స్పాన్షన్ జరగడము, సంతానం అవ్వడము, అంటే కుటుంబం ఎక్స్పాన్షన్ అంటే ఇంకా ఒకరు రావడము, అది మీ యొక్క చైల్డ్ కావచ్చు, మీ యొక్క పాప లేదా బాబు కావచ్చు పుట్టడము, లేదా మీ యొక్క పెళ్ళి లాంటివి జరగడము, అంటే ఎక్స్ట్రా ఒక మనిషి రావడం, ఎక్స్పాన్షన్ is the plan, అంటే ఎక్స్పాన్షన్ జరగడము. సో ఈ యొక్క మేషరాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. తప్పనిసరిగా శ్రీపాద శ్రీవల్లభ చరితామృత చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈశ్వరుడికి పసుపు నీళ్లతో అభిషేకం లాంటివి, వృద్ధాశ్రమాలకి మీ యొక్క తగిన సహాయాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా మంచి ఫలితాలు పొందుకుంటారు. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.